గత ప్రభుత్వం విద్యార్థుల జీవితాలతో ఏ విధంగా ఆడుతుందో ఈ ప్రభుత్వం కూడా విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటుంది. కనీస వసతులు లేక విద్యార్థులు అష్టకష్టాలు పడుతున్నారు అని ఏబీవీపీ జిల్లా కన్వీనర్ హరీష్ రావు పేర్కొన్నారు. గురువారం పట్టణంలో ర్యాలీ నిర్వహించి ఎన్టీఆర్ చౌరస్తాలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గురుకుల విద్యార్థుల ప్రాణాలతో ఆడుకుంటుంది అని మండిపడ్డారు. ఒకే సంవత్సరం 886 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్కు గురయ్యారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి మహేష్, శివప్రసాద్, తేజ, రామకృష్ణ, ప్రవీణ్, బాలకృష్ణ, సాయి తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థులతో చెలగాటమా? 51 మంది విద్యార్థుల చావుకు, 51 మంది గురుకుల విద్యార్థుల చావుకు, 51 మంది గురుకుల విద్యార్థుల చావుకు. We want, we want. వద్దురా నాయన, వద్దురా నాయన. హాస్టల్ సమస్యలపైన వెంటనే.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జిందాబాద్.
వద్దురా నాయన, వద్దురా నాయన, వద్దురా నాయన. 51 మంది విద్యార్థుల చావుకు, 51 మంది విద్యార్థుల చావుకు, 51 మంది గురుకుల విద్యార్థుల చావుకు. We want, we want, we want. వద్దురా నాయన. 51 మంది విద్యార్థుల చావుకు, 51 మంది విద్యార్థులు. అందరికీ నమస్కారం. నా పేరు మహేష్, నేను vikarabad ఏబీవీపీ టౌన్ సెక్రటరీ. అయితే గత వారం 10 రోజులు అని చూసుకుంటుంటే మన తెలంగాణలో ఎక్కడికక్కడ విద్యార్థుల, గురుకుల విద్యార్థుల ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పి ఎక్కడికక్కడ హాస్పిటల్లో చేరడం జరుగుతుంది. అయితే అట్లా హాస్పిటల్లో చేరిన వారి సంఖ్య రోజు రోజు పెరుగుతున్న కొద్దీ ఈ రోజు వరకు మన తెలంగాణలో 51 మంది విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యి గురుకుల పాఠశాల విద్యార్థులు చనిపోయారు. అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఎంతో మంది విద్యార్థుల ఆత్మహత్యలు, ఫుడ్ పాయిజన్ అయి చనిపోయారు. అయితే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, అలాగే ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు విద్యార్థులను బలి తీసుకోవడంలో పోటీ పడుతూ ముందుకు సాగుతున్నాయి. అయితే ఇంకెన్ని రోజులు ఇట్లా విద్యార్థులను నిర్లక్ష్యం చేస్తారు? అయితే విద్యార్థుల ఓట్లు లేవని చెప్పి విద్యార్థులు నిర్లక్ష్యం చేస్తున్నారా? విద్యార్థులు తలుచుకుంటే మిమ్మల్ని ఏమైనా చేయగలుగుతాం మేము. స్కాలర్షిప్లు ఇయ్యరు, విద్యార్థులకు సరైన ఫుడ్ ఉండదు, హాస్టళ్లలో విద్యార్థులకు సరైన వసతులు ఉండవు, గవర్నమెంట్ స్కూళ్ళలో వాష్రూమ్స్ ఉండవు. ఏ ఒక్క వసతులు కరెక్ట్గా లేకుండా ఈ గవర్నమెంట్ విద్యార్థులను ఎందుకు ఇలా నిర్లక్ష్యం చేస్తుంది? విద్యాశాఖ మంత్రి లేడని అడిగితే ఆయన రేవంత్ రెడ్డి సార్ నేనే విద్యాశాఖ మంత్రిని అని చెప్పిండు. అయితే నువ్వు విద్యాశాఖ మంత్రి కదా, ఇవన్నీ నీకు గుర్తులేవా? ఇవన్నీ కనబడతలేవా? నీకు సోయి లేదా? నువ్వే విద్యాశాఖ మంత్రి అని నువ్వెందుకు స్పందిస్తలేవు విద్యార్థుల గోసల పైన? ఎంత తొందరగా అయితే అంత తొందరగా విద్యార్థుల సమస్యల పైన స్పందించి హాస్టల్ సమస్యలన్నీ క్లియర్ చేయాల్సిందిగా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. మీరు కనుక ఈ యొక్క పరిష్కారం చెప్పకపోతే మిమ్మల్ని గద్దె దింపుతామని బల్ల గుద్ది మరి చెప్తున్నాం. We want.